ఇంట గెలిచి రచ్చ గెలవాలి, కానీ పాకిస్తాన్ ఇంటి సంగతి గాలికి వదిలేసి రచ్చ గెలుద్దామని ఇండియా పైన వారికి వచ్చింది. ఇదే కరెక్ట్ టైం అనుకొని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా అనౌన్స్ చేసుకున్నారు. పాపం పాకిస్తాన్ ఇండియా పైన గెలిచి ఇండియాని గెలుద్దాం అనుకుంటే ఉన్న BALOCHISTAN పోయింది, ఉన్నది పాయ ఉంచుకున్నది పాయలాగా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. ఈ వీడియోలో BALOCHISTAN పాకిస్తాన్లో అసలు ఎలా కలిసింది, కలిశాక ఎందుకు విడిపోవాలనుకుంటుంది, BALOCHISTAN వాళ్ళు ఇండియాని సహాయం చేయమని అడిగితే మనం సహాయం చేసే పరిస్థితిలో ఉన్న బలూచిస్తాన్కి ఎందుకని ఎలాంటి సహాయం చేయట్లేదు, పాకిస్తాన్ వాళ్ళు వన్ యూనిట్ పాలసీని ఎందుకు తీసుకొచ్చారు, BALOCHISTAN ఎలా దోచుకుంటున్నారో ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఇన్ఫర్మేటివ్ ఉంటది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఫస్ట్ BALOCHISTAN పాకిస్తాన్ లో పార్టే కాదు, 1947లో ఇండియాకి స్వాతంత్రం వచ్చినప్పుడు ప్రిన్స్లీ స్టేట్స్ అనేవి ఉండేవి. ఆ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నిటికీ 3 ఆప్షన్స్ ఇచ్చారు బ్రిటిష్ వారు. అవి మీరు ఇండియాలో అయినా కలవండి, లేదా పాకిస్తాన్ లో అయినా కలవండి, లేదా మీరే ఇండిపెండెంట్ కంట్రీగా ఉండాలని ప్రతి స్టేట్ కి ఈ 3 ఆప్షన్స్ ఇచ్చారు. అప్పుడు BALOCHISTAN ఇండిపెండెంట్ కంట్రీగా ఉండడానికి నిర్ణయం తీసుకుంది. అప్పుడు మొహమ్మద్ అలీ జిన్నా BALOCHISTAN కి లీగల్ అడ్వైజర్ గా ఉండే. ఆ తర్వాత BALOCHISTAN PM అయిన మీర్ యామిద్ యార్ ఖాన్ ని మోసం చేసి వెన్నుపోటు పొడిచి బలవంతంగా పాకిస్తాన్ లో కలుస్తున్నట్టు సైన్ చేయించుకుని ఆ తర్వాత జైల్లో వేశారు. ఇలా కొన్ని వెన్నుపోట్లు బెదిరింపుల వల్ల ఇష్టం లేకపోయినా పాకిస్తాన్ లో కలిసిపోయింది BALOCHISTAN. ఇలా BALOCHISTAN ప్రజలకు ఇష్టం లేకపోయినా పాకిస్తాన్ లో పార్ట్ అయ్యారు. ఆ తర్వాత పాకిస్తాన్ గవర్నమెంట్ వన్ యూనిట్ పాలసీని తీసుకువచ్చింది. దీని ద్వారా BALOCHISTAN ప్రజల యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మంట కలిపింది. ఆ తర్వాత పాకిస్తాన్ గవర్నమెంట్ పైన తిరుగుబాటు చేస్తున్న బలోచ్ లీడర్ అబ్దుల్ కరీంని తమ ప్రజలకు న్యాయం చేస్తామని, మీ డిమాండ్స్ అన్ని తీరుస్తామని ఖురాన్ పైన ఒట్టు వేస్తే అది నమ్మి అబ్దుల్ కరీం మాట్లాడడానికి గవర్నమెంట్ దగ్గరకు వస్తే ఒట్టు తీసి గట్టు మీద పెట్టి అబ్దుల్ కరీంని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. ఇలా ఎప్పుడు కూడా BALOCHISTAN ప్రజలు ఉద్యమం చేస్తే ఎక్కడికక్కడ తొక్కేశారు. అసలు BALOCHISTAN ప్రజలకి పాకిస్తాన్ గవర్నమెంట్ అంటే ఎందుకు పడదంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసే ఉంటుండే. మనకు నీళ్లు నిధులు నియామకాలు సరిగ్గా ఇవ్వట్లేదని మనం ఎలాగైతే కొట్లాడి అలాగయ్యామో BALOCHISTAN కూడా same problem. Pakistan government Balochistan నుండి వాటర్ తీసుకుంటుంది, ఖనిజ వనరులు తీసుకుంటుంది, న్యాచురల్ గ్యాస్ తీసుకుంటుంది, కానీ తిరిగి ఏమి ఇవ్వదు. అక్కడి ప్రజల్ని పట్టించుకోదు, ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయదు. ఆ ప్రాంతం నుండి 100 రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తే 50 రూపాయలు చైనాకి ఇస్తుంది, 48 రూపాయలు పాకిస్తాన్ ఖర్చు పెడుతుంది, కేవలం 2 రూపాయలు మాత్రమే తిరిగి ఇస్తుంది. అక్కడి ప్రజలకి తినడానికి తిండి ఉండదు, నీళ్లు ఉండవు, అక్కడి ప్రాంతాన్ని డెవలప్ చేయదు. అందుకే BALOCHISTAN ప్రజలు పాకిస్తాన్ లో ఉండడానికి ఇష్టపడరు. వాళ్ళకి సపరేట్ దేశం కావాలని 1948 నుండి ఉద్యమం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వారు BALOCHISTAN లిబరేషన్ ఆర్మీకి చాలా ప్లస్ అయింది. పాకిస్తాన్ సైన్యం మొత్తం BALOCHISTAN ని వదిలి ఇండియా బార్డర్ కి వచ్చేసింది. ఇదే కరెక్ట్ టైం అనుకుని BALOCHISTAN లిబరేషన్ ఆర్మీ 51 చోట్ల పాకిస్తాన్ ఆర్మీ పైన అటాక్ చేసి వందల మంది పాకిస్తాన్ ఆర్మీని చంపేశారు. BALOCHISTAN ని సపరేట్ దేశంగా అనౌన్స్ చేసేసుకున్నారు. ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపిన బలోచ్ లీడర్ మీర్ యార్ ఖాన్ ఇండియాని సపోర్ట్ చేయమని అడిగారు. ఇండియా BALOCHISTAN ని సపరేట్ దేశంగా గుర్తించి ఢిల్లీలో వాళ్ళ ఎంబసీని పెట్టిస్తే యుఎస్ గుర్తిస్తుంది, ఐక్యరాజ్య సమితి కూడా గుర్తిస్తే 100% బలూచిస్తాన్ సపరేట్ కంట్రీ అవుతుందని బలోచ్ ప్రజలు అడుగుతున్నారు. కానీ మన వాళ్ళు హెల్ప్ చేసే పొజిషన్లో ఉన్నా చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒక్కసారి బలూచిస్తాన్ మ్యాప్ని సరిగ్గా చూడండి. వాళ్ళు పాకిస్తాన్నే కాకుండా ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లో కొంచెం ప్లేస్ని కూడా వాళ్ళ కంట్రీగానే అనౌన్స్ చేసుకున్నారు. ఇప్పుడు కనుక ఇండియా బలూచిస్తాన్కి సపోర్ట్ చేస్తే పాకిస్తాన్కే కాదు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ కూడా మనం శత్రువులు అవుతాం. అందుకనే ఇప్పటి వరకు ఇండియా బలూచిస్తాన్కి ఎలాంటి సహాయం చేయలేదు. ఈవెన్ చేయాలని ఉన్నా చేసే పొజిషన్లో ఉన్నా చేయలేకపోతున్నాం. బలోచ్ లీడర్ ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ని వదిలేసి ఖాళీ పాకిస్తాన్ వరకే వాళ్ళ దేశంగా అనౌన్స్ చేసుకుంటే ఇండియా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంది. చూడాలి ఏమవుతుందో. ఒకవేళ బలూచిస్తాన్ సపరేట్ కంట్రీగా ఏర్పడితే పాకిస్తాన్ ఇక మన జోలికి రాదు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ తోలు తీసి ఆరేస్తుంది. పాకిస్తాన్ తో ఒక ఆట ఆడుకుంటది. నాకు తెలిసి పాకిస్తాన్ కి ఇకనైనా బుద్ధి రావాలి. 1971లో ఇండియాతో వార్ చేస్తే పాకిస్తాన్ రెండు ముక్కలై బంగ్లాదేశ్ ఏర్పడింది. ఇప్పుడు వార్ చేస్తే బలూచిస్తాన్ ఏర్పడుతుంది. ఇంకా కొన్ని రోజులకి kashmir మీద వాళ్ళకున్న గ్రిప్ పోతుంది. ఇకనైనా పాకిస్తాన్ ఇండియా జోలికి రాకుండే వాళ్ళకే మంచిది. ఒకవేళ మళ్ళీ పాకిస్తాన్ ఇండియా జోలికి వస్తే ఈసారి 5 ముక్కలు అవుతుంది. ఇది మాత్రం పక్కా. అందుకే పెద్దలు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ఫస్ట్ పాకిస్తాన్ ప్రజల్ని సరిగా చూసాలి, పాకిస్తాన్ ని బాగా డెవలప్ చేయాలి. ఆ తర్వాత ఇండియాతో వార్ కొద్దులే, కానీ ఇప్పుడైతే పో. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.